శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మొచ్చు, జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి, ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట. ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని మీ యొక్క date of birth, time of birth, place of birth ఇచ్చి తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది. ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా? 21 వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు, చదువుకోవాలి విద్యార్థులు. 60 వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేశారండి, అన్నీ తెలుసు మీకు, జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు, కష్టాలు, సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి, మీకు అన్ని మేలుగా జరుగుతుంది. ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం, ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి. విజయవస్తు. ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ, కానీ కొంచెం అట్లా like and share and subscribe చేస్తే ఎంతో బాగుంటుంది కదా. మంచి విషయాలు మేము తెలుపుతున్నామని అనుకుంటున్నాం, అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీతో ఒక 18 మందిని సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం. ద్వాదశ రాశుల్లో జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉందనుకుంటే శుభాశుభ ఫలితాలు. ధనుసు రాశి చక్రమిత్రుల కుజుడు ఈ నెల మొత్తం 7వ ఇంట్లో గడుపుతున్నాడు. 4వ ఇంట్లో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. కేతువు దశమ స్థానంలో, రాహు 4వ ఇంట్లో, 6వ ఇంట్లో ఉన్న సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి ఈ నెల 6వ ఇంట్లో ఉంటాడు. 3వ ఇంట్లో ఉన్న శని అన్ని బాగుంటుందని కూడా చెప్పచ్చు. కాస్త జాగ్రత్త, అన్ని బాగుంటుంది, కాస్త జాగ్రత్త అంటే కొత్త కారు, వాహనం, ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి.
ఫస్ట్ భాగంలో రియల్ ఎస్టేట్ భాగం బాగుందని చెప్పచ్చు. కుటుంబంలో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కనబడుతుంది. మీ పిల్లలకి వివాహం చేసే ఒక యోగం మీకు వచ్చేస్తుంది ఈ నెల. లేదా మంచి సంబంధం చూడడం, లేదా మీ పిల్లలకి విద్య పరంగా ఉన్నత స్థాయికి వెళ్ళడం, లేదా విదేశాలకి ఉద్యోగాని కోసం ప్రయత్నం చేయడం, ఇవన్నీ వస్తుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్ అని కొనే అవకాశాలు ఉంటుంది. మీ యొక్క వృత్తిపరంగా ఎలక్ట్రికల్ థింగ్స్ ఏమైనా కొనాలంటే, ఇల్లు మరమ్మతులో ఎలక్ట్రికల్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోతాయి. ఒకరినొకరు సర్దుకుపోవడం మంచిది. చిన్న చిన్న స్పర్ధలు వస్తూ ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. టంగ్, ఈ నాలిక ద్వారానే తప్పులు చేస్తుంటాం. అదుపులో పెట్టుకోండి, నాలిక అదుపులో పెట్టుకోండి. ప్రభుత్వ వ్యవహారంలో సానుకూలంగా ఉంటాయి. వివాహం కాని వారికి వివాహం, పిల్లలు కాని వారికి పిల్లలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క విషయాల్లో థర్డ్ పర్సన్ యొక్క ఎంట్రీ అవాయిడ్ చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చే కొన్ని అవసరాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రభుత్వ అధికారుల్ని సంప్రదించేటప్పుడు సహనం కావాలి. కెరియర్లో హెచ్చు తగ్గులు ఉండే అవకాశాలు 100కు 1000% ఉంది. కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం, డబ్బులు యొక్క ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, టగ్గఫార్గా ఉంటుందని కూడా చెప్పచ్చు. కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, కానీ ఏదో రకంగా బయటపడతారు. ఉద్యోగం చేస్తున్న మహిళలకు కూడా ఇది ఒక మిశ్రమ కాలం అని చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. అనవసరమైనటువంటి శస్త్రచికిత్స లేదా ఆరోగ్యపరంగా హాస్పిటలైజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతుంది. రాజకీయ నాయకులకి మిశ్రమం, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ చూసి చూడకుండా చేయండి. మీడియా రంగం, IT రంగం, కళాకారులు వీళ్ళకందరికీ కూడా మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. ఉద్యోగ ప్రయత్నం చేసిన వారికి ఒక నెల వెయిట్ చేయండి, మంచి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఓవరాల్ ధనుసు రాశి మిత్రులారా, ఏదైనా ఈ నెల మీకు మిశ్రమంగానే ఉందండి, జాగ్రత్తగా ఉండాలి. శుభదినాలు 2, 4, 7. చంద్రాష్టమం ఫిబ్రవరి 10 నుండి 11, 12, 12వ తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది చంద్రాష్టమం. జాగ్రత్త. ఈ 2.5 రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు ఏదైనా జాగ్రత్త. అదృష్ట సంఖ్య 2, 4, 7. గణపతిని ప్రార్థన చేయండి. కలౌ చండీ వినాయక అన్నారు. ఈ గణపతిని ప్రార్థన చేయండి, అన్ని చూసుకుంటారు. విఘ్న వినాయకుడు. వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి, అన్ని మేలు జరుగుతుంది. మేము అంత దూరం వెళ్ళలేం. మీ నియర్ బైలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి రామాలయము ఎక్కడికో వెళ్ళి విష్ణు ఆరాధన చేయండి. గణపతికి గరికమాల వేయండి. వెంకటేశ్వర స్వామికి ఒక 7 ప్రదక్షిణాలు చేయండి.
తుమ్మ పువ్వులు ఉంటుంది కదా, వాటిని సమర్పించండి. శుక్రవారంలో మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేయండి. మీకు ఆర్థికంగా కూడా మెలుగు కావాలి. అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి. ఇది ధరించడం వల్ల సమాజంలో మంచి పేరు పొందుతారు, ఆరోగ్యంగా ఉంటారు, అన్ని దోషాలు తొలగుతాయి, దిగ్విజయం పొందుతారు. ఇది ప్రూవ్డ్ అనమాట. 48 రోజులు పూజ చేసి ఉంటుంది. పొందండి ఈ యొక్క కరుంగాలి మాలను. అతి శక్తివంతమైనదండి. చాలా మంది దీన్ని ధరిస్తున్నారు, అందరికి కూడా మేలు జరుగుతుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకండి. మా అడ్మిన్ మీకు మెసేజ్ పెడతారు, అప్పుడు మీరు కాల్ చేయొచ్చు. వీడియో కాల్ ద్వారా మీకు మేము జాతకం చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా. శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలన్నీ కూడా జరిగింది. ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా జరిగింది. మీ అందరికీ ఇది ఒక ఆహ్వానంగా పలుకుతున్నాం. తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి. అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా శబరిమలలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే, కానీ అంతకుముందు ఉన్నటువంటి 17 అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి 2016 నవంబర్ 9 నాడు ప్రతిష్ఠ చేసి సమాజానికి అంకితం ఇచ్చారు. మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. 27 దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది, 18 అవతారాలుగా. రండి, దర్శనం చేసుకోండి. మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి, అభిజిత్ నక్షత్రాలకు 28 నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు, మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం. ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు. అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. 27, 28 దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. ఉదయం 6 నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది. జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో 365 రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని జీవకోన అంటారు. అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది. తప్పకుండా రండి, దర్శనం చేసుకోండి, స్వామివారి అనుగ్రహం పొందండి. జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి వెళ్ళాలి అని అంటారు చూసారా, మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగు పెట్టగలం. శరణమయ్యప్ప. చంద్రమౌళి వెంకటేశ్వర శర్మ గురుస్వామి.